ఉత్తర మొజాంబిక్ సహజ గాలి, తెల్లని బీచ్లు, సముద్ర తీర ప్రాంతం, సంస్కృతితో ప్రసిద్ధి చెందిన అందమైన ప్రకృతితో కూడిన దేశం. 2025 నవంబర్ 10 రాత్రి నుండి మెంబా పరిధిలో ఉగ్రదాడులు మొదలయ్యాయి. గ్రామస్తులు అసాధారణ ఆత్మీయ భయంతో నడిచారు. ISMP అనే ఉగ్రవాద టీములు ఒక్కసారిగా దాడి చేసి భయభ్రాంతికి గురిచేశాయి. నివేదికల ప్రకారం మొత్తం నలుగురు క్రైస్తవులు హతమయ్యారు. వారిలో ఒకరి తలను శిరచ్ఛేదం చేశారు. పలు చిన్న చర్చ్, చాపెళ్లు ధ్వంసమయ్యాయి. అనేక గృహాలు, రైతుల ఆస్తులు దహింపబడ్డాయి. మహిళలు మరియు పిల్లలు కూడా అపహరింపబడ్డారని బిషపులు తెలిపారు. స్థానిక మిషనరీలు, చర్చ్ ఫెడరేషన్లు బాధితులను షెల్టర్లకు తీసుకువెళ్లారు. యుఎన్ గణాంకాల ప్రకారం సుమారు 1,28,000 మంది ఒకే వారంలో ఆ గ్రామాన్ని విడిచి పారిపోయారు. ఆర్థిక కార్యకలాపాలు తీవ్రంగా నిలిచిపోయి కుటుంబాల రోజువారీ జీవనాధారం దెబ్బతింది. అంతర్జాతీయ సహాయ సంస్థలు అత్యవసర సహాయం పంపడం ప్రారంభించాయి. స్థానిక చాపెళ్లు ఆశ్రయ కేంద్రాలుగా మారాయి. బాధింపబడిన వారిలో యేసుపై విశ్వాసం మరింత బలపడింది. ప్రపంచ మిషనరీ నెట్వర్క్లు సహాయం కోసం పిలుపుని ఇచ్చాయి.